Hi friends, welcome back to my channel. ప్రతిరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో రోహిణి గురించి, రోహిణి గతం గురించి తెలుసుకున్న తర్వాత షాకింగ్ నిర్ణయం తీసుకుంటారు బాలు ఇంకా మీనా. దాంతో కుప్పకూలిపోతుంది ప్రభావతి. అసలు ఏం జరిగింది, అసలు బాలు మీనా తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి, అసలు వాళ్ళకి తన గతం గురించి ఎలా తెలిసిందనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడిగంటల సీరియల్లో అసలు రోహిణి చాలా సంతోషంగా తన కొడుకు పుట్టినరోజు చేయాలని ఎంతో సంతోషంగా తన కొడుకుకి నచ్చే బట్టలు, కేకు, షూస్, బెల్ట్ అన్నీ తీసుకొని వస్తుంది. దాంతో చాలా సంతోషిస్తాడు చింటూ. అయితే అనుకోకుండా చింటూకి డ్రెస్ తీసుకోవడం, అదే రోజు చింటూకి ఇద్దామని రావడం, ఆ రోజే చింటూ బర్త్డే అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి చాలా షాక్ అవుతూ ఉంటారు. అయితే బాలుని మీనాని అక్కడ చూసేసరికి రోహిణి కూడా చాలా షాక్ అయిపోతుంది. అసలు ఏంటి బాలు మీనా ఇక్కడికి వచ్చారేంటి, అక్కడ నుంచి అటే వెళ్ళిపోతే బాగుండు, నా కొడుకు పుట్టినరోజుకి నేను దగ్గరుండి కేక్ కట్ చేయాలని నా కొడుకు కోరుకుంటున్నాడు, కానీ వీళ్ళుంటే నేను ఎలా బయటికి రాగలను, కేక్ కటింగ్కి ఎలా ఉండగలను, వాడికి నేను ఏం చెప్పగలను, నా కొడుకు పుట్టినరోజు నాడు నేను ఎలా వాడిని బాధ పెడతాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది రోహిణి. అయితే బయటికి రాలేక తన కొడుకుని హత్తుకొని ప్రేమను పంచలేక చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలని చాలా ట్రై చేస్తుంది. కానీ బర్త్డే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాతే వెళ్ళాలని అనుకుంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి తను వెళ్ళే మార్గం అయితే తనకు కనిపించదు. ఇక దాంతో అందరూ అక్కడ అక్కడికి కేక్ కటింగ్ టైం అయిన తర్వాత అందరూ కలిసి కళ్యాణి ఎక్కడా, కళ్యాణి కనిపించట్లేదు అంటూ అనగానే, అవును అవునమ్మమ్మ, అమ్మమ్మ అమ్మ ఎక్కడా అంటూ అనగానే, అమ్మ అమ్మ ఏంటి అంటూ వాళ్ళ అమ్మ వచ్చిందా అంటూ అడుగుతాడు బాలు. లేదు అమ్మ అనలేదు, అత్త అత్త అమ్మ కాదు అత్త అంటే నన్ను అత్త అమ్మలాగా చూసుకుంటుంది కదా, అందుకనే నేను అమ్మ అని పిలిచాను, అత్త కాదు అమ్మ కాదు అత్త అంటూ ఇక కవర్ చేస్తూ ఉంటాడు. తన మనసుకి చాలా బాధ అనిపించిన చిన్నతనంలోనే అన్ని విషయాలు తను అన్నీ తనలోనే తాను దాచుకుంటూ ఉంటాడు తను. అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటాడు చింటూ. అమ్మ ఎందుకు ఇలా చేసింది, అయినా బాలు బాలు అంకుల్కి మీనా ఆంటీకి ఎందుకు తెలియనివ్వట్లేదు, వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుంది, అమ్మ నా బర్త్డేకి కేక్ కట్ చేపిస్తానని చెప్పి ఇలా అవ్వడం నాకేమీ నచ్చలేదు అంటూ చింటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పటిదాకా సంతోషంగా ఉన్న తన కన్న తల్లి లేదని చాలా బాధపడుతూ ఉంటాడు చింటూ. అయితే చింటూ బాధకి తను లోపలే చాలా కుమిలిపోతూ ఉంటుంది రోహిణి. ఆ తర్వాత కేక్ కటింగ్ అదంతా అయిపోతుంది. అవును కళ్యాణి మరి ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ అత్త అంటున్నారు, వాళ్ళ అత్త ఏది అని చెప్పగానే ఇప్పుడే అర్జెంట్ కాల్ వచ్చిందని తను వెళ్ళిపోయింది బాబు, మీరు కానివ్వండి అంటూ అనగానే ఏంటి అత్త వెళ్ళిపోయిందా, కేక్ కటింగ్ కూడా అవ్వకముందే వెళ్ళిపోయిందా అంటూ చింటూ సాడ్గా ఉండేసరికి ఇక బాలు మీనా దగ్గరుండి ఎత్తుకొని మరీ అమ్మ నాన్నల ప్రేమ పంచి మరీ కేక్ అయితే కటింగ్ చేపిస్తారు. ఆ తర్వాత అంతా జరిగిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలని అనుకుంటారు. అలా వెళ్ళిపోతూ ఉండగా అయితే చూడండి మీరు ఏదో దాని గురించి దాస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, బాధపడుతున్నారని అనిపిస్తుంది. అసలు ఏమైంది, వాళ్ళ అత్త ఎందుకంత అర్జెంటుగా వెళ్ళింది, బర్త్డే కోసమే వచ్చి కేక్ కటింగ్ కూడా అవ్వక ముందుకే ఎందుకు అలా వెళ్ళిపోయింది, అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళ అమ్మగారు ఏమైపోయారు, వాళ్ళ అత్తని అమ్మ అని అనడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంటూ బాలు గుచ్చి గుచ్చి అడుగుతూ ఉండగా ఇక వీళ్ళు నా మంచి కోరేవారు, మంచి శ్రేయస్సు కోరేవారు, చింటూ కోసం ఎంతగానో ఆలోచిస్తారు, తపిస్తారు అని భావించిన సుగుణమ్మ అసలు విషయం బయట పెట్టేస్తుంది. వాళ్ళ అమ్మకి నేనే బలవంతంగా ఇష్టం లేని పెళ్లి చేశాను, వద్దు వద్దు అంటున్నా నేను నా పరిస్థితులకి లొంగిపోయి నాకు అవసరం పడి చాలా అలా చేయాల్సి వచ్చింది. అప్పుడు వాడు మోసం చేశాడు, అలాగే వాడి ఆరోగ్యం బాగా లేదని తెలిసి కూడా నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఒక బిడ్డకు తల్లిని చేశాడు. అప్పుడు నా బిడ్డ నా బిడ్డ తప్పకుండా ఇలా చేయాల్సి వచ్చింది. తన లైఫ్ తనకి ముఖ్యం అనుకొని తన బిడ్డ తన కన్న బిడ్డని నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు తన అత్తే తనని అన్నీ అయి చూసుకుంటుంది అని చెప్పేసి అనగానే ఇక నిజం చెప్పండి, వాళ్ళు ఎవరసలు, అయినా తల్లి వదిలేసి వెళ్ళిపోయింది, అత్తేమో పట్టించుకోవట్లేదు అంటూ అనగానే ఇక అన్ని విషయాలు చెప్పేసరికి ఇక ఆఖరికి ఎట్టకేలకి అసలు నిజం మాత్రం బయట పెట్ట బయట పడిపోతుంది. అయితే అలా బాధపడుతూ ఈ విషయంలో నా కూతురు తప్పేమీ లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉండగా అంతలోనే రోహిణి చెప్పులు కనిపిస్తాయి. రోహిణి చెప్పులు అలాగే రోహిణి బ్యాగ్ కనిపిస్తుంది. ఇవి రోహిణి చెప్పుల్లాగా ఉన్నాయి అంటూ అటు చూడగానే రోహిణి బ్యాగ్ కూడా అక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత కిటికీలోంచి టెన్షన్ పడుతూ రోహిణి కనిపిస్తుంది. రోహిణిని చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది మీనా. ఏంటి రోహిణి ఇక్కడ ఉంది అంటే టెన్షన్ పడుతుంది. అంటే రోహిణి వీళ్ళు ఇప్పటిదాకా చెప్తుంది రోహిణి గురించా, రోహిణి మా దగ్గర ఏం దాస్తుంది, ఒకవేళ తనకు ఎటువంటి సంబంధం లేకపోతే మాలాగే తను వచ్చి ఉంటే ఇక్కడ కనిపించాలి కదా, ఎందుకు దాక్కుంది, తను ఎందుకు అలా ఉండాల్సి వచ్చింది అంటూ చాలా బాధపడుతుంది మీనా. అయితే రోహిణి ఆ చింటుకి అత్త లేకపోతే అమ్మ అంటూ అనగానే ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతుంది సుగుణమ్మ.
ఏం మాట్లాడుతున్నావమ్మా, ఏం మాట్లాడుతున్నావు మీనా, నువ్వు అలా అంటున్నావేంటి, అసలు ఏం జరిగింది అనగానే నిజం చెప్పండి, అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా అవుతుంది, అసలు నాకు ఏమీ అర్థం కావట్లేదు, నిజం చెప్పండి, రోహిణి ఇక్కడెందుకుంది, రోహిణికి చింటూకి ఏంటి సంబంధం అంటూ అనగానే రోహిణి రోహిణి అంటూ కంగారు పడుతూ ఉండగా రోహిణి చింటూకి కన్న తల్లమ్మ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు ఇంకా మీనా. అయితే ఇప్పటిదాకా చెప్పింది తన గురించేనని, అసలు రోహిణికి ఇష్టం లేకుండానే పెళ్లి చేశాము, దాని జీవితం గొంతు కోసాము, ఆ తర్వాత తను సెటిల్ అవ్వాలి లైఫ్లో అని అనుకుంది. కానీ అనుకోకుండా మనోజ్తో పరిచయం అయిపోయి మనోజ్ని పెళ్లి చేసుకుంది. మనోజ్కి తర్వాత మెల్లిగా నచ్చ చెప్పి చింటూని అక్కడికి తీసుకువెళ్తాను అని అనుకుంది. అనగానే మరి మలేషియా అదంతా అదంతా అబద్ధం, తనకి తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు, నేనే అన్నీ అయ్యి తనని పెంచాను, ఈ చింటూ తన కొడుకు, నాకు కూతురు తప్ప ఇంకెవరు లేరు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. అయితే రోహిణి పడుతున్న బాధని బాలు అర్థం చేసుకుంటాడు. మొదట కోప్పడ్డా, అయినా నీదంతా మోసమని, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు పార్లరమ్మ, అసలు ఎందుకు ఇలా చేసావు, అసలు నిజమేంటో అనేది తెలిసి ఒప్పించి పెళ్లి చేసుకుంటే అయిపోయేది కదా అనగానే, ఏంటి బాలు ఇప్పుడు నువ్వు నన్ను అందరి ముందు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా, అందరి ముందు నా గురించి బయట పెట్టాలనుకుంటున్నావా అనగానే, చూడు పార్లరమ్మ, అసలు నువ్వు ఎందుకు ఈ విషయం అందరి దగ్గర దాచావు, కన్న కొడుకుని కాదనుకొని ఇలా ఇంతకాలం దూరంగా ఎలా ఉండగలిగావు అంటూ అనగానే, అది కాదు బాలు నేను అనగానే, మీరు ఆగండి నేను మాట్లాడతాను. ఏంటి రోహిణి అసలు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఇప్పుడు మరి ఈ విషయం గురించి అత్తయ్య వాళ్ళతో ఎలా చెప్తావు అనగానే, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు మీనా, కానీ చెప్తే మాత్రం నన్ను ఇంటి నుంచి బయటకు, నిజం తెలిసి నీ పరిస్థితి ఇంట్లో ఎలా ఉందో నీకు తెలుసు కదా, ఒకవేళ నేను ఏమీ లేని మా ఈ పుట్టింటి నుంచి వచ్చాను అంటే తను ఒప్పుకుంటుందా, అందులోనూ నాకు పెళ్ళయి ఆరేళ్ళు కొడుకున్నాడంటే అత్తయ్య నన్ను కోడలుగా ఒప్పుకుంటుందా, నాకేం అర్థం కావట్లేదు మీనా, ఏం చేయాలో కూడా తెలియట్లేదు, అసలు నేను ఏమైపోతున్నానో, రోజు రోజుకి ఎలా ఉంటున్నానో నాకే అర్థం కావట్లేదు, నాకు నిజంగా చాలా బాధగా ఉంది మీనా, నేను చేసుకున్న పాపమే నన్ను వెంటాడుతుంది అనిపిస్తుంది అనగానే తన తల్లి మనసుని కలిచివేస్తుంది. తను పడే బాధని అంత అర్థమయ్యేలా చేస్తుంది. బాలు మీనా తన బాధని అర్థం చేసుకుంటారు. చూడు చూడు రోహిణి, నీ బాధని మేము అర్థం చేసుకోగలం, కానీ నీ బిడ్డని నువ్వు దూరంగా ఉంచుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించు అని చెప్పేసి అక్కడి నుంచి అనగానే, ఇక నేను తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకుంటాను, అప్పటి వరకు ప్లీజ్ దయచేసి ఈ విషయం గురించి ఎవ్వరు ఎవరితో మాట్లాడకండి అనగానే, సరే సరే మరి నీ ఇష్టం అని చెప్పేసి అలా సైలెంట్గా ఉంటారు. ఆ తర్వాత సుగుణమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. సుగుణమ్మ గురించి అసలు డాక్టర్లు చెప్పగానే తను ఇంకా వయసు అయిపోయింది, తను ఇంకా బ్రతకడం చాలా కష్టం, కాబట్టి మీరు తనకి సంబంధించిన విషయాలన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ అనగానే ఆవిడకే ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు చింటూని ఎలా చూసుకుంటుంది? చింటూ ఎవరు అనుకుంటే ఇన్ని రోజులు మనము చాలా బాధపడ్డాం, అసలు ఎవరో తెలియనప్పుడే మనం ఇంతగా బాధపడ్డాం, తను మన రోహిణి కొడుకు అని తెలిసిన తర్వాత కూడా మనం ఇలా వదిలేస్తే తప్పు అవుతుంది కదండి అనగానే, అవును మీనా, కానీ ఈ విషయం గురించి మనం ఏం చేయగలం అనగానే చింటూని మనమే దత్తత తీసుకుందాం, అప్పుడు రోహిణి కాపురం బాగుంటుంది, అలాగే చింటూ తన కళ్ళ ముందే ఉంటాడు, చింటూ మనని కొడుకుగా చింటూని మనం కొడుకుగా పెంచుకుందాం, ఇందులో సరిపోతుంది కదా, ఇందులో బాధపడడానికి ఏముంటుంది అనగానే ఇందుకు ఆ పార్లర్ అమ్మ ఒప్పుకుంటుందా అనగానే తప్పకుండా ఒప్పుకుంటుందండి, ఎందుకంటే ఇప్పుడు సుగుణమ్మ గారికి కూడా బాగాలేదు, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడని అలా చూ ఉంచడమే చాలా తప్పు, అలాగే దానికి తోడుగా మళ్ళీ చింటూని ఉంచి తనని స్ట్రెస్ ఫీల్ అయ్యేలా చేయడం ఎందుకు, నా మాట విని నేను చెప్పింది విని మనం చింటూని ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం అనగానే అక్కడ ఆల్రెడీ చింటూని వదిలేసి వచ్చినందుకు బాధపడుతున్న రోహిణి ఏడుస్తూ ఉంటుంది. అలాగే మనోజ్కి ఏం చెప్పాలో అర్థం కాక చాలా సైలెంట్గా ఉండిపోతుంది. తన బాధని ఎవరితో ఎక్స్ప్రెస్ చేసుకోవాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. కానీ ఇక్కడ ఇంటికి వచ్చేసరికి చింటూని తీసుకుని ఇంటికి వచ్చే వాళ్ళందరూ ఇంటికి వచ్చేసరికి అసలు చాలా ఏంటి ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నారా సత్రం అనుకుంటున్నారా, వీడిని ఎన్నిసార్లు తీసుకొస్తారు, అసలు వీడిని ఇంటికి తీసుకురావడానికి వీలు లేదు అనగానే వీడు నా కొడుకు అంటూ అనగానే ఏంటి నీ కొడుకా, ఏం మాట్లాడుతున్నావురా, ఇంత పెద్ద కొడుకు నీకెప్పుడు పుట్టుకొచ్చాడు, అయినా కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టాడు అన్నట్టు ఏంట్రా ఏంటి ఏం చేస్తున్నారు మీరు, మీకు అసలు మతుందే మాట్లాడుతున్నారా అనగానే నాన్న మీకు నా నిర్ణయం మీద గౌరవం ఉంటుంది కదా, నేను చింటూని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాను, తనకు ఎవరు లేరు, నా అన్న వాళ్ళు ఎవరు లేరు, అందరూ చనిపోయారు, ఇప్పుడు తనని నమ్ముకున్న అత్త కూడా తనని వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు సుగుణమ్మ గారి ఆరోగ్యం చాలా విషమించింది, అసలు ఆవిడ ఆరోగ్యం ఏమీ బాగలేదు, ఇలాంటి టైంలో నేను చింటూని వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదు, చింటూ నాకు చాలా బాగా నచ్చాడు, మీనా కూడా బాగా నచ్చాడు, అందుకని మేము తనని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాం, మా నిర్ణయం మీద మీకు నమ్మకం ఉంది కదా అనగానే తప్పకుండా నమ్మకం ఉందిరా, ఒక పిల్లాన్ని మీరు అలా ఒంటరిగా అనాథగా వదిలేయడం ఇష్టం లేక మీరు తెచ్చి పెంచుకుంటానంటున్నారు, అది మీ బాధ్యత, కానీ తెచ్చుకున్న పిల్లాడికి ఏ అవసరం వచ్చినా ఏం చేయాలనుకున్నా మీరు దగ్గరుండి చూసుకోవాలి, ఏ లోటు రానివ్వకూడదు. అలాగని మీకు ఫ్యూచర్లో పిల్లలు పుడితే తనని ఎలా చూసుకుంటారో అది మీకే వదిలేస్తున్నాను అని మీరేం కంగారు పడకండి నాన్న, మాకు పిల్లలు పుట్టినా వీడు మా మొదటి కొడుకు అవుతాడు, ఆ తర్వాతే వాడు రెండో వాడు అవుతాడు, మీరేం టెన్షన్ పడకండి నాన్న అంటూ చెప్తాడు. ఇక పార్లరమ్మకి ధైర్యం చెప్తాడు. పార్లరమ్మ, నువ్వేం కంగారు పడకు, నువ్వు నీ కాపురం గురించి ఆలోచిస్తున్నావు, నువ్వు ఈ ఇంట్లో మా లక్షావతి గురించి బాధపడుతున్నావని మాకు అర్థమైంది. కానీ కన్న తల్లిగా కవాడికి ప్రేమనైతే పంచితే బాగుంటుంది అంటూ అనగానే, నన్ను క్షమించు బాలు, మీ గురించి నేను తప్పుగా అనుకున్నాను. కానీ నా గతం గురించి తెలిస్తే నువ్వు ఎక్కడ అందరికీ చెప్పేసి అందరి దగ్గర నా బండారం బయట పెట్టి నన్ను ఏడిపిస్తావేమో అనుకున్నాను. కానీ నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు బాలు. నన్ను క్షమించండి. మీ విషయంలో నేను ఇప్పటి వరకు చాలా తప్పులు చేశాను, చాలా పొరపాట్లు చేశాను. నన్ను క్షమించండి. ఇక మీదట నేను ఏది అలా కావాలని చేయను, నన్ను క్షమించండి అంటూ వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది. పార్లరమ్మ, ఏంటిది, నువ్వు ఇప్పుడు నాకు వదినవి, కానీ నువ్వు ఇలా కాళ్ళ మీద పడ్డం ఏంటి? వాడు మనోజ్ గారిని నేను అన్నగా చూసినా చూడకపోయినా నువ్వు మా అన్న భార్యవి, అంటే తల్లితో సమానం, నువ్వు అలా చేయకూడదు పార్లరమ్మ అంటూ అనగానే, ఇది నీ సంస్కారం బాలు అంటూ ఇక బాలుకి సారీ చెప్పి చింటూని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అసలు ఏమైంది? నేను ఇప్పుడుకి నీ కొడుకుని కాదా? ఇప్పుడు బాలు బాలు అంకుల్ మీనా అంటే నాకు తల్లిదండ్రులా? అసలు ఏం జరుగుతుందమ్మా అంటూ అనగానే, నేను నీ తల్లిని, నేను నిన్ను నువ్వు నన్ను అమ్మ అని పిలవకపోయినా నేను నీకు అమ్మ ప్రేమను పంచుతాను చింటూ, నన్ను క్షమించు చింటూ, నిన్ను తల్లిగా దగ్గరికి తీసుకోలేకపోతున్నాను. ఇక నుంచి నీకు బాలు, మీనా, అమ్మ, నాన్న, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు, నేను చేస్తాను. కానీ అమ్మ అని మాత్రం అందరి ముందు పిలిచి నా గుండెను పిండేయొద్దు చింటూ అంటూ చాలా ఏడుస్తూ చెప్తుంది. ఇక చింటూ బాధను చూడలేక సతమతం అయిపోతూ ఉంటారు అంతా. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి రోహిణి కాపురం బాగుపడాలని, రోహిణిలో ఇప్పటికైనా మార్పు రావాలని బాలు మీనా ఇద్దరు కలిసి చింటూని దత్తకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching.